నమస్తే, welcome to our channel. Senior journalist Daamu Balaji గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, దావోస్ లో సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ అల్లు అర్జున్ దోషి అంటే అల్లు అర్జున్ తప్పు చేశాడు అని వ్యాఖ్యానించారు సార్. అయితే యాక్చువల్లీ ఈ ఇష్యూ కోర్టులో ఉంది. కోర్టులో ఉన్నప్పుడు ఎవరైనా సరే నార్మల్ గా మాట్లాడేది ఏంటంటే కోర్టులో ఉంది కదా, కోర్టు తెలుస్తుంది అన్నట్టు మాట్లాడతారు సార్. కానీ ఈయన స్పెసిఫిక్ గా మళ్ళీ అల్లు అర్జున్ దోషి అనడంలో మళ్ళీ అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయంటారా?
ఇప్పుడు ఇదే చర్చ జరుగుతుంది. ఎందుకంటే దావోస్లో రేవంత్ రెడ్డి మళ్ళొకసారి అల్లు అర్జున్ తప్పు చేశాడు అని మాట్లాడాడు.
అవును సార్.
యాక్చువల్గా అక్కడ నేషనల్ మీడియా ఆయన అడిగింది, అల్లు అర్జున్ డైరెక్ట్గా ఏం తప్పు చేయలేదు కదా అంటే, దానికి ఈయన మామూలుగా అయితే అవన్నీ కోర్టులో ఉందండి, కోర్టు తెలుస్తుంది, మా చట్టం తన పని తను చేసుకుపోతుందని చెప్తారు ఎవరైనా. కానీ ఈయన మళ్ళొకసారి అల్లు అర్జున్ తప్పు చేశాడని ఇతనే ఇప్పుడు ముఖ్యమంత్రి అయినా ప్రధానమంత్రి అయినా కూడా ఒక వ్యక్తి తప్పు చేశాడని చెప్పడానికి లేదు, ఆరోపించవచ్చు తప్ప కోర్టులో కేసు ఉన్నప్పుడు కోర్టులో ప్రూవ్ అయితేనే ముఖ్యమంత్రి అనుకుంటే శిక్ష పడదు, ప్రధానమంత్రి అనుకున్నా శిక్ష పడదు.
అవును సార్.
కోర్టు దోషిగా తేలితే దానికి సంబంధించిన శిక్ష అనేది ఉంటుంది తప్ప మిగతా వాళ్ళు ఎవరు చేసిన ఆరోపణలుగానే మనం పరిగణించాలి.
అవును సార్.
కానీ ఇక్కడ అల్లు అర్జున్ విషయంలో మొదటి నుంచి కూడా ఏమైందంటే, కోర్టు తన పని తాను చేసుకునివ్వకుండా, చట్టం తన పని తాను చేసుకునివ్వకుండా పాలిటిక్స్ దీంట్లోకి ఎంటర్ అయ్యి పోలీసులు కూడా డైరెక్ట్గా పబ్లిక్లోకి వచ్చేసి ఇతను తప్పు చేశాడని నిరూపించడానికి పోలీసులు కూడా ట్రై చేశారు. ఇక అల్లు అర్జున్ తప్పు చేశాడని అసెంబ్లీలోనే ఆయన ఒక సీఎం చెప్పడం కూడా విచిత్రంగా అందరికి అనిపించింది. సో దీని వెనక ఏదో కుట్ర ఉంది, దీని వెనక ఆయనకి అల్లు అర్జున్కి ఈయనకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, లేకపోతే అసలు ఇండస్ట్రీ మీదే ఆయన కోపం ఉంది అనేది కూడా అప్పుడు అందరూ చర్చించుకున్నారు. మళ్ళీ అంతే సడన్గా అది సద్దుమణిగిపోయింది.
అవును సార్.
సో ఇప్పుడు ఈయన మళ్ళీ ఇక్కడ అడిగినప్పుడు ఆయన ఏం చెప్పాడంటే, అల్లు అర్జున్ డైరెక్ట్గా తప్పు చేయలేదని అడిగినప్పుడు విలేకరి, లేదు ఆయనకి 2 రోజులకు ముందే అక్కడికి రావడానికి పర్మిషన్ రద్దు చేశారు, అయినా కూడా వచ్చాడు, అట్లాగే వాళ్ళ సెక్యూరిటీ జనాల్ని తోశారు, ఆ తోపులాట్లో చనిపోయాడని చెప్పాడు. సో ఈ వెర్షన్ని ఎవరు ఎలా నమ్మాలి అనేది ఇప్పుడు మనకు అనేక ప్రశ్నలు దీని మీద ఆల్రెడీ వస్తున్నాయి.
Yes sir.
ప్రశ్నలు ఏంటంటే, ఎవరికి నిరాకరించారు పర్మిషన్? అల్లు అర్జున్కి నిరాకరించారా, లేకపోతే థియేటర్కి నిరాకరించారా, థియేటర్ వాళ్ళు అల్లు అర్జున్కి చెప్పారా? ఇవన్నీ ప్రశ్నలు ఉన్నాయి. ఇవన్నీ తేలాల్సింది ఇక్కడ కోర్టులో. అవేవి తేలకుండా ఈయన ఎలా చెప్తున్నాడు రేవంత్ రెడ్డి, అల్లు అర్జున్కి పర్మిషన్ నిరాకరించారంటే అల్లు అర్జున్ రావడానికి పర్మిషన్ పెట్టుకున్నాడు, నిరాకరించారన్నట్టుగా ఆయన చెప్తున్నాడు. నిజానికి అల్లు అర్జున్కి అవేం తెలియదు అనేది అల్లు అర్జున్ వెర్షన్. అల్లు అర్జున్ ఏమని చెప్తున్నాడు, నన్నెవరు పర్మిషన్ లేదా అనేది నాకు ఎవరు చెప్పలేదు, పర్మిషన్ ఉందని చెప్పారు. ఎందుకంటే వీళ్ళు థియేటర్ వాళ్ళు ఫస్ట్ పర్మిషన్కి అప్లై చేసుకున్నప్పుడు ఏసీపీ సంతకం చేసి ఇచ్చాడు, అక్నాలెడ్జ్ చేసి ఇచ్చారు. మళ్ళీ మేము పర్మిషన్ క్యాన్సిల్ చేస్తాము, రావద్దని చెప్పండి అని వీళ్ళు చెప్పారని వీళ్ళు అంటున్నారు. ఇవన్నీ తేలాల్సింది. మరి ఫస్ట్ బెయిల్ అప్పుడు అవే పెట్టలేదు వీళ్ళు. సెకండ్ మరి ఈయనకి బెయిల్ రద్దు చేయండి, బెయిల్ ఇవ్వకండి అని చెప్పేటప్పుడు కూడా క్రిమినల్ కోర్టులో ఈ వాదనలు గట్టిగా వినిపించుంటే ఆయనకి అసలు బెయిల్ వచ్చేదే కాదు. మరి అదొకటి. రెండోది, ఆయనకి ఒకవేళ ఆయన పర్మిషన్ లేకుండా వచ్చాడు, వచ్చినప్పుడు అక్కడి నుంచి ఎందుకు తిప్పి పంపలేదు పోలీసులు, థియేటర్లకు ఎందుకు అనుమతి ఇచ్చారు, అక్కడే తిప్పి పంపించేసి ఉండొచ్చు కదా అన్న డౌట్ కూడా వస్తుంది. అంటే రేవంత్ రెడ్డి దీన్ని బయటికి చెప్తున్నాడు కాబట్టి దీని మీద చర్చ వస్తుంది. రేవంత్ రెడ్డి చెప్పకపోతే కోర్టులోనే తేలేది. ఇది ఎప్పుడైతే పబ్లిక్లో అల్లు అర్జున్ని దోషిగా నిరూపించాలని కాంగ్రెస్ పార్టీ కావచ్చు, పోలీసులు కావచ్చు ట్రై చేశారో అప్పుడు దాని కౌంటర్ వాదనలు కూడా వస్తాయి.
అవును సార్.
లేనప్పుడు ఇవన్నీ కూడా తేలాల్సింది ఎక్కడ కోర్టులో.
కోర్టు.
కాకపోతే ఈ మధ్య ఏమైందంటే ప్రతిదీ కోర్టులో తేలకముందే మీడియా వల్లనే, మీడియాలో కావచ్చు, పబ్లిక్లో పొలిటికల్ పార్టీలు కావచ్చు, ఎవరు దోషో చెప్పేసి శిక్షలు కూడా వాళ్ళకి వేసేయడం అనేది జరుగుతుంది. మనకి ప్రతి సంఘటనలో అదే జరుగుతుంది అసలు.
అవును సార్.
అందుకనే చాలాసార్లు జడ్జిలు మొత్తుకుంటున్నారు, మీరు మీడియా ట్రయల్స్ కానీ పబ్లిక్ ట్రయల్స్ కానీ చేయొద్దండి, ఎందుకంటే దాని ప్రభావం జడ్జెస్ మీద కూడా పడుతుంది అనేది చెప్తున్నా కూడా ఇది ఆగట్లేదు, రోజు రోజు పెరుగుతుంది. దీనికి సాక్షాత్తు మీడియా చేస్తుందంటేనా ఒక అర్థం చేసుకోవచ్చు, ఎందుకంటే వ్యూస్ కోసం ఏదో మీడియా చేస్తుంది.
అవును సార్.
సాక్షాత్తు ముఖ్యమంత్రి ఇలా చేయడం అనేది కొంత ఆడుగా అనిపిస్తుంది. ఇక ఇంకొక ప్రశ్న ఏంటంటే, అల్లు అర్జున్ బాల్కనీలో ఉన్నాడు, ఇది జరిగింది కింద అసలు సెక్యూరిటీ లేదని లాయర్ నిరంజన్ రెడ్డి బెయిల్ సందర్భంగా హైకోర్టులో నిరూపించాడు కూడా. ఎందుకంటే దాంట్లో రిమాండ్ రిపోర్ట్లోనే వాళ్ళు ఏం చెప్పారంటే, మేము ఆ తొక్కిసలాట కింద జరిగినప్పుడు పైనుంచి పోలీసులు కిందకి వెళ్ళారని, కింద లేరని, పైన అల్లు అర్జున్ చూడడానికి పోలీసులు కూడా అక్కడికే వచ్చారనేది కూడా ఆయన నిరూపించాడు అక్కడ కోర్టులో. అందుకనే బెయిల్ రావడానికి ఇవన్నీ కారణం అక్కడ. ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఎదురయ్యే ప్రశ్న ఏంటంటే, మరి కింద పోలీసులు వీళ్ళ తొక్కిసలాట అంటున్నారు, అది పోలీసులు ఎక్కడ ఆరోపించలా, ఎవరు వీళ్ళ సెక్యూరిటీ తొక్కిసలాట కాదు అది, వీళ్ళు తోసేయడం వల్ల కాదు, వీళ్ళు ఉన్నదంతా పైన కదా, కింద కదా జరిగింది.
అవును సార్.
కింద ఎందుకు జరిగిందంటే అభిమానులు పెద్ద ఎత్తున ఆ వీడియోలంతా కూడా బయటకు వచ్చాయి, అభిమానులు పెద్ద ఎత్తున తోసుకొని వస్తున్నారు, ఇక్కడి నుంచి పైకి ఎక్కడానికి ట్రై చేస్తున్నారు.
అవును సార్.
ఈ ప్రజల్లో తొక్కిసలాట కూడా కాదు ఇది, నిజానికి తొక్కిసలాటలో కింద పడి ఆమె చనిపోయింది కాదు, అది జనం ఎక్కువ అవడం వల్ల ఆమెకి సఫికేషన్తో గాలి ఆడలేదు.
అవును సార్.
సో క్రౌడ్ ఒక ఫుల్ అయ్యారు, దాన్ని ఆపడానికి అక్కడ ఎవరు పోలీసులు లేరు. ఇది మేజర్ ప్రాబ్లం. సో వీళ్ళు నిజంగా అల్లు అర్జున్ పర్మిషన్ లేకపోతే అతనితో పాటు వీళ్ళు ఎందుకు పోలీసులు బాల్కనీలోకి వెళ్ళారు?
అవును సార్.
అక్కడ అసలు మీకు పర్మిషన్ లేదు కదా, వెళ్ళిపో అని ఎందుకు చెప్పలేదు? ఇవన్నీ ఇప్పుడు రేవంత్ రెడ్డి ఆరోపణలకి బలం కనిపించట్లేదు. అట్లాగే అసెంబ్లీలో రేవంత్ రెడ్డి ఇంత మాట్లాడి నేను పదవిలో ఉన్నంత వరకు పర్మిషన్లు ఇవ్వను, స్పెషల్ షోలకి ఇవ్వను, రేట్లు పెంచుకోవడానికి ఇవ్వను అన్న వ్యక్తి మళ్ళీ ఎందుకు పర్మిషన్ ఇచ్చాడు దిల్ రాజుకి? అంటే అక్కడ ఆయన యూటర్న్ తీసుకున్నట్టు క్లియర్ కనిపిస్తుంది కదా. సో ఏదో ఒక ఒప్పందం జరిగింది అన్న ఆరోపణలకైతే బలం చేకూర్చే విధంగా ఆయన ప్రవర్తించినట్టుగా కనిపిస్తుంది.
అవును సార్. Right sir.
అట్లాగే అల్లు అర్జున్కి ఇచ్చిన బెయిల్ రద్దు కోసం ఈ కేసు అంత స్ట్రాంగ్గా ఉండి అల్లు అర్జున్ దోషని వీళ్ళు అంత గట్టిగా నమ్ముతూ దానికి ఆధారాలు ఉంటే బెయిల్ రద్దు కోసం సుప్రీంకోర్టుకి ఎందుకు వెళ్ళలేదు ప్రభుత్వం? మామూలుగా అయితే బెయిల్ రద్దుకి సుప్రీంకోర్టుకి వెళ్తారు, సుప్రీంకోర్టుకి ఎందుకు వెళ్ళలేదు? అట్లాగే ఇక్కడ కూడా గట్టిగా ఆయన బెయిల్ రద్దు చేయకండి, ఇతనే దోషాన్ని నిరూపించడానికి ఎందుకు ప్రయత్నించలేదు పబ్లిక్ ప్రాసిక్యూటర్ అనేది ఇప్పుడు అందరికీ డౌట్లు వస్తుంది. అట్లాగే అరవింద్ని ఎందుకు అలో చేశారు? ఇప్పుడు అరవింద్ కొడుకు దోష అని చెప్పి అరవింద్ని సీఎం కలవడం వెనక ఉద్దేశం ఏంటి? మామూలుగా అయితే కలవకూడదు కదా, సో ఎందుకు కలిశాడు?
అవును సార్.
సో అట్లాగే మామూలుగా అయితే ఇప్పుడు అల్లు అర్జున్ వల్ల రేవతి అనే ఆమె చనిపోయింది, వాళ్ళ బాబు హాస్పిటల్లో ఉన్నాడు. సడన్గా 2 కోట్లు ఎట్లా ఇప్పించారు? కోర్టులో కేసు ఉంది, ఆయనకి బెయిల్ మీద బయట ఉన్నాడు. ఆ టైంలో డబ్బులు నువ్వు ఎవరినైతే నీ మీద కంప్లైంట్ ఇచ్చావో వాళ్ళకి డబ్బులు ఎలా ఇస్తారు వీళ్ళు?
అవును సార్.
దాన్ని ఎలా అలో చేశారు? అంటే ఒక పక్కేమో దిల్ రాజు ఆధ్వర్యంలో ఒక ఒప్పందం మీద జరిగినట్టుగా అందరికీ అనిపిస్తుంది, రెండో వైపు ఏమో మళ్ళీ అల్లు అర్జున్ దోష్ అని ఇంటర్నేషనల్ వేదిక మీద చెప్పడంలో ఉద్దేశం ఏంటి? సో ఇది రేవంత్ రెడ్డి మీద అనేక అనుమానాలు ఉన్నాయి. ఇప్పుడు అదే కేసు ఆయన మీద డైరెక్ట్గా వీడియోలోనే దొరికాడు ఆయన డబ్బులు ఇస్తూ రేవంత్ రెడ్డి ఓటుకు నెట్ కేసు.
అవును సార్.
అప్పుడేమో అది కోర్టులో తేలాలి, మీరెవరు చెప్పడానికి, నేను నేరం చేయలేదు అంటాడు. మరి ఇదే అల్లు అర్జున్, అసలు అల్లు అర్జున్కి డైరెక్ట్గా సంబంధం లేదు. అల్లు అర్జున్ ఏంటంటే తన సినిమా చూడడానికి వెళ్ళాడు, దాంట్లో తొక్కిసలాట జరిగింది, దాంట్లో అతని పాత్ర ఏంటనేది కోర్టులో తేలుతుంది. మామూలుగా అయితే ఇదే సిమిలర్ కేసు షారుఖ్ ఖాన్ విషయంలో సుప్రీంకోర్టు ఒక హీరో కానీ స్టార్ కానీ వెళ్ళినప్పుడు క్రౌడ్ కంట్రోల్ అనేది పోలీసుల పని కానీ హీరో పని కాదు అనేది సుప్రీంకోర్టు చెప్పి అతన్ని వదిలేసింది. ఇంకా దాంట్లో షారుఖ్ ఖాన్ టీషర్ట్లు అవన్నీ కూడా విసిరేస్తాడు, అంటే ప్రోయాక్టివ్గా ఉన్నాడు. ఈ దీంట్లో అది కూడా లేదు, తను వచ్చి సినిమా చూసి వెళ్ళిపోయాడు.
అవును సార్.
సో ఇక్కడ క్లియర్గా ఏంటంటే థియేటర్ యాజమాన్యం లోపం కానీ లేకపోతే పోలీసుల లోపం కానీ కనిపిస్తుంది. సో వీళ్ళు పోలీసులు నిజంగా థియేటర్ యాజమాన్యానికి చెప్పారా లేదా, చెప్పితే కూడా వీళ్ళు అల్లు అర్జున్కి చెప్పలేదా, ఇవన్నీ కోర్టులో తేలాల్సి ఉంది. కానీ కోర్టులో తేలకుండా మళ్ళీ మళ్ళీ ఇంటర్నేషనల్ వేదిక, నేషనల్ మీడియా మీద కూడా, మీడియాతో కూడా మళ్ళీ చెప్పడం వెనుక సో రేవంత్ రెడ్డి ప్లాన్ ఏంటి, మళ్ళీ ఏమన్నా అల్లు అర్జున్ని ఇబ్బంది పెట్టడానికి ప్లాన్ చేస్తున్నాడా అన్నది వస్తుంది. అంటే ఇప్పుడు ఏంటంటే చట్టము కానీ లేకపోతే న్యాయం కానీ ఫెయిర్ అండ్ ఫ్రీ లా అంటారు. అంటే అందరికీ ఫెయిర్గా జరగాలి, ఫ్రీగా ఉండాలి అనేది. కానీ అది ఒక్కొక్కసారి బూతు మాటలాగా అనిపిస్తుంది. ఎందుకంటే ఆచరణలో ఎప్పుడూ జరగదు.
అంటే మాటల వరకునే అన్నట్టు. అవును సార్. అవును.
ఆచరణలో డబ్బు, పలుకుబడి, అధికారం వీళ్ళ ఉన్న వాళ్ళకి న్యాయం ఒక రకంగా పనిచేస్తున్నట్టుగా కనబడుతుంది. పేదలకి, అధికారం లేని వాళ్ళకి, లేకపోతే ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకి వేరే రకంగా.